హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం మళ్ళీ పొట్టేల సంతకు వచ్చినామన్న. మనం వచ్చిన సంత పేరు వచ్చి రాయల చెరువు పొట్టేల సంత అంటారన్న. ఇది వచ్చి ఎంఆర్పల్లి సర్కిల్ దగ్గర ఉంటుంది అన్న. ఈ వారం యాట్లు కూడా ఎక్కువ వచ్చినాయన్న, ఎందుకంటే రేపు వారం రంజాన్ కాబట్టి మనం వీలైన యాట్లు కొందాము, మిగతా యాట్లు అడిగి కనుక్కుందాము దాంట్లో రేట్లు ఎట్లుంటాయని. అన్న ఈ వీడియోలో స్టార్టింగ్ మొత్తం సంత మొత్తంలో ఉండే మెయిన్ యాట్లు, దాని వివరాలు, దాని రేట్లు మాత్రమే ఉంటాయన్న. లాస్ట్లో మాత్రమే మనం బేరం చేసిండే కొనిండే యాట్లు, మన బేరాలు అన్నీ లాస్ట్లో ఉంటాయన్న. మీకు నచ్చితే లైక్ చేయండి అన్న. అన్న ఇక్కడ మీరు చూస్తుండే యాట్లు వచ్చి ఒరిజినల్ నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. ఇది పిల్లలు వచ్చి ఒక్కోటి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు చెప్తున్నారు. అంటే ఏరుకునే దాన్ని బట్టి ఉంటుంది. కొన్ని నల్ల పిల్లలు ఉంటాయి, కొన్ని తెల్ల బట్టల పిల్లలు ఉంటాయన్న. ఇవి వచ్చి ఒక్కొక్క యాట మాత్రం తొమ్మిది వేలు ఎనిమిది వేలు ఆ రేట్లు చెప్తున్నారన్న. ఇది లైవ్ వెయిట్ కింద తీసుకుంటే మాత్రం ఒక్కోటి పది కిలోలు తొమ్మిది కిలోలు ఆ టైప్లో వస్తాయన్న, అంటే మాంసం కొరకు.
మాకన్నా కాదన్నాడు, అగ్గి ఎగిరి ఉన్నాడా? వంద పిల్లలు తెచ్చాడు కాదు.
ఈ యాట్లు కూడా ఇంతకుముందు చూపించిండే యాట్లన్నా అంటే నెల్లూరు జుడిపి కిందకి వస్తాయి. ఇవి చాలా కొంచెం చిన్న యాట్లన్నా, అంటే ఏడు వేలు ఆ టైప్లో చెప్తున్నారు. ఈ యాట్లు మాత్రం చాలా బాగున్నాయి. ఇటు గుంపులు గుంపులుగా పట్టుకొని అమ్ముతున్నారన్న ఇవి. ఇక్కడ మీరు చూస్తుండే యాట వచ్చి ఇది నెల్లూరు జుడిపి కిందకు వస్తుందన్న. ఇది గొర్రెలపై కొంటారన్న. ఇది రెండు పుల్లు పైన ఉండాది. దీన్ని మాంసం కొరకు తీసుకుంటే ఇరవై నాలుగు కిలోలు ఆ టైప్లో వస్తుంది. రైతు వచ్చి దీని రేటు ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. ఇది లింగాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయన్న. అన్న ఇప్పుడు మీరు చూస్తుండే యాట్లని ఓ బ్యాట్లన్నా, అంటే ఓ బ్యాట్లు అంటే ఇవి మాచర్ల బ్రీడ్. ఈ వీటికి చెవులు చిన్నగా ఉంటాయి. మీట్ పర్పస్ తీసుకుంటే పదిహేడు కిలోలు పదహారు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. యాట్లు మాత్రం చాలా బాగున్నాయి అన్న. ఇక్కడ కనిపిస్తుండే యాటలు మనం ఒక యాట అడిగినామన్న. ఈ యాట వచ్చి రైతు పద్దెనిమిది వేలు చెప్పినాడు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే ఏ యాట ఎత్తుకున్నా కూడా ఇరవై కిలోల పైన వస్తుందన్న. కానీ మేము ఒక యాట అడిగినాము, ఎందుకంటే మాకు సరిపోయినాయి కాబట్టి యాటలు యాటలు అన్న ఇక్కడ కనిపిస్తున్న మేకపోతుల్లో మూడు మేకపోతులు ఉన్నాయన్న. ఇవి చాలా హెవీ సైజ్ మేకపోతులు. ఇటు మీట్ పర్పస్ తీసుకుంటే ఇరవై నాలుగు కిలోలు ఇరవై ఐదు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. ఇవి రేట్ అడిగినాం కానీ ఆడాం చెప్పలేదన్న, ఎందుకంటే ఆయన వాళ్ళ ఇంటి ఆయన రావాలని చెప్పేసి అన్నారు. మేకపోతులు మాత్రం చాలా బాగున్నాయి. ఇది మీట్ పర్పస్ కూడా అంతా బాగుంటుంది అన్న. ఇక్కడ చూస్తాను మేకలు వచ్చి ఇవి సూలి పైన కట్టినాయని చెప్పేసి చెప్తున్నారన్న. ఇది మేక వచ్చి ఒక్కోటి తొమ్మిది వేలు చెప్తున్నారు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే పదకొండు కిలోలు పన్నెండు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. అన్న ఇక్కడ మీరు చూస్తుండే మేక వచ్చి ఇది సూలి పైన ఉండదన్న. ఇది లాస్ట్ టైం కూడా రెండు కోవలు ఇచ్చింది అని చెప్పేసి చెప్తాడు రైతు. ఇది రేటు విషయానికి వస్తే పన్నెండు వేలు చెప్తాడు రైతు. ఇది మేక మాత్రం చాలా బాగుంది అన్న. ఇక్కడ చూస్తాను మేకపోతులు వచ్చి ఇవి హెవీ సైజ్ మేకపోతులు అన్న. ఇది ఒక్కోటి ఇరవై కిలోలు ఇరవై ఒక్క కిలో ఆ టైప్లో వస్తాయన్న. ఇది రేట్ వచ్చి ఒక్కోటి ఇరవై వేలు చెప్తున్నాడు. ఈ మేకపోతులు మాత్రం అన్న. ఇక్కడ మీరు చూస్తుంటే గొర్రెలు వచ్చి ఇవి నెల్లూరు జుడిపి గొర్రెలు అన్న. ఇవి ఒక రైతు కొనుక్కున్నాడన్న. ఒక్కొక్క గొర్రె వచ్చి పదకొండు వేల నుంచి పన్నెండు వేలతో కొన్నాను అని చెప్పేసి అన్నాడన్న. గొర్రెలు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి సూలు కట్టినాయని చెప్పేసి రైతు చెప్తున్నాడు. పాలు కూడా చిన్న చాలా బాగున్నాయన్న.
ఇప్పుడు మీరు చూస్తుంటే మేకపోతే వచ్చి ఈ సంత మొత్తానికి హెవీ సైజ్ మేకపోతే అన్న. ఇది అమ్మేసినారన్న. ఇది ఎంత కొన్నారంటే ఇరవై ఎనిమిది వేలతో కొన్నారు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే ముప్పై ఐదు కిలోల పైన వస్తుందన్న. ఇక్కడ మీరు చూస్తుంటే యాటలు వచ్చి ఇవి సూలు మేకలన్న, ఫుల్ పాలు పైన ఉన్నాయి. రైతు వచ్చి ఇది ఒక్కొక్క యాట వచ్చి పదకొండు వేలు చెప్తాండారు. ఫైనల్ ప్రైస్ వచ్చి పదివేలతో ఇచ్చేస్తానని చెప్పేసి అంటున్నాడు. ఒకటి పెద్దది ఉన్నది, ఒకటి చిన్నది ఉన్నది. దాంట్లో రెండు వచ్చి కావాలి ఇస్తాయని చెప్పేసి చెప్తా అన్నారు. ఈ యాటలు మాత్రం చాలా బాగున్నాయి అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే యాటలు వచ్చి ఇవి ఒరిజినల్ నెల్లూరు జుడిపి కిందకు వస్తాయన్న. ఇవి వచ్చి మేపుకునే యాటలు, మీట్ పర్పస్ కాదు. ఇది అన్నగారు వచ్చి ఒక యాట వచ్చి పన్నెండు వేలు కడతాను అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే జత యాటలు వచ్చి మేము అడుగున్నామన్న. ఇవి రైతు వచ్చి ఇరవై ఎనిమిది వేలు చెప్పుంటాడు.
ఇవన్నీ పట్టుకుంటావు కదా, తూగు చెప్పని చెప్పేయాల.
ఇది మీట్ పర్పస్ తీసుకుంటే పదహారు పదిహేడు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న. ఒకటి చిన్నది, ఒకటి పెద్దది
ఇవన్నీ పట్టుకుంటావు కదా, తూగు చెప్పని చెప్పేయాల. చెప్పు.
చూసినాంలే, చెప్పు నువ్వు.
ఇరవై తొమ్మిది.
అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే యాటలు మనం అడుగుతున్నామన్న. ఒక క్యాట్ వచ్చి మనం పదమూడు వేలతో అడుగుతున్నాము, కానీ రైతు ఇవ్వట్లేదు
నువ్వు న్యాయం గడి నువ్వు న్యాయం గడిస్తే చెప్తా, నేను చెప్పుకున్నా చెప్పు.
పట్టుకో పట్టుకో. పదహారు ముక్కలు ఇస్తే పెట్టు, పన్నెండు ముక్కలు ఎంత ఇచ్చేదే?
అన్న. ఇప్పుడు మీరు చూస్తుంటే యాటలు మనం ఒక క్యాట్ అడుగుతున్నాము. ఒక క్యాట్ అయితే పదహారు వేలు చెప్తున్నాడు.
ముప్పై ఐదు చెప్తాడా?
అది రెండు యాటలు అయితే ముప్పై ఐదు వేలు చెప్తున్నాడు. అంటే యాటకు ఒక్కో దానికి
ఇంకా వెయ్యి.
ఏదయ్యా?
వెయ్యి రూపాయలు పెంచేసినాడు. ఇది లాస్ట్కి ఎంత కుదురుతుందో చూద్దాం.
ఏది?
పదిహేడు
నా ఈ పిల్ల చెప్పి ఏం చెప్తావా? న్యాయంగా చెప్పు.
అదే పదహారు కన్నా పదహారున్నర కడుతున్నారు, పదిహేడున్నర ఇవ్వమని లాస్ట్.
నమస్కారం అమ్మేది, నేను అడగను ఇంక నిన్ను.
జతగా వేసుకో, పది రూపాయలు జతగా, జత పొట్టేలు జతగా వేసుకో.
అట్లా ఏం చెప్తావా? జతగా ఏం చెప్తావా?
ముప్పై ఐదు చెప్తాడా?
ఇంకా వెయ్యి ఏమి ఏమి ఈ కర్మ?
ఏదయ్యా? ఏది?
పదిహేడున్నర ఏట.
చెప్పి నువ్వు అడుకో.
ఒకటైతే పదహారు వేలు.
పదిహేడు కూరని చెప్పేసి నా ఇది ఇరవై ఏడు రూపాయలు పిల్ల కదా.
పదహారున్నర చెప్పినాడు ఒకటైతే.
చూడు, నువ్వే చెప్పు.
అడిగినది మీరు ఇచ్చేసావా? పదహారున్నర కడుతున్నారు. నేను పదిహేడున్నర.
న్యాయంగా చెప్పరా.
కానీ న్యాయంగా జతగా కానీ
నాకు నేను న్యాయంగా కొనలేను, అన్యాయంగా నాకు వద్దనా అన్యాయంగా.
నువ్వు ముప్పై రెండు చెప్పినాడు అడుగునా? నీకు యాడికి కావాలని అడుగయ్యా. సొమ్ము పిల్లలేని రా దుడ్డు వాళ్ళు చూపిన అన్న. నువ్వు అడుగు, ముప్పై రెండు బేరం చెప్పినాడు అడుగు.
ఇరవై ఆరు వేలు పెట్టిస్తావా? ఇరవై ఆరు వేలు.
ఏనా వదలవునా?
ఎట్లన్నా అయ్యేది?
ఏడకి తగులుతానా? ఏడకి తగులుతా లాస్ట్?
ఇరవై నాలుగు ఇస్తావనా? ఇరవై నాలుగు.
అది ఇంతమంది చెప్పినా ఇవాళ నేను ఫైనల్ చెప్తావా?
నువ్వు పది సార్లు అడిగిన ఐదు నూరు తగ్గిస్తాను ఉండ.
ఏడ తగ్గించినావు?
అవును.
ఇప్పుడు మీరు చూస్తుంటే జత ఆటలు వచ్చి మేము మా తాత వచ్చి అడగతున్నాడన్న.
జత అయితే ముప్పై వేలు.
దీన్ని వచ్చి వాళ్ళు ముప్పై వేలు చెప్తున్నాడు. మేము ఎంత దిగుతుందో తెలియదు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే మాత్రం ఒక యాట వచ్చి ఇరవై కిలోలు వస్తుంది. ఇంకో యాట వచ్చి పదహైదు కిలోలు ఆ టైప్లో వస్తుందన్న.
జత అయితే ముప్పై వేలు.
జత అడుగు.
నువ్వే చెప్పు న్యాయంగా అడగ, అన్యాయంగా వద్దు, న్యాయంగా చెప్పు.
ఐదు నూరు తగ్గిస్తా, ఐదు నూరు తగ్గిస్తా. ముక్కలే నేను
నువ్వు అమ్ముకోస్తామా? నాకు
ఒక ఐదు వందలు
ఐదు వందలు లేదు కదా, మూడు వందలు
చిల్లరేట్గా చిల్లర మారుతుంది కానీ నువ్వు తీయ చిల్లర మారుతుంది తీయ నువ్వా దొంగ నీ నీకు మళ్ళా పోయి దొరికేదానికి చెప్తా నేను.
అది వాళ్ళు ఇస్తారు నిన్న, ఇబ్బంది ఏముండదు. చెప్పు న్యాయంగా చెప్పు.
అడుగు
మనకు లైఫ్
చెప్పు
అడుగు, ఐదు నూరు తగ్గించేయమని.
వద్దు, సరిగా చెప్పి. అయ్యో వద్దు, న్యాయంగా చెప్పి.
ఐదు నూరు తగ్గించు. నువ్వు అడిగినా నువ్వు కొత్త ఏం కాదు కదా నేను.
నేను అడుగు చెప్పియా? నువ్వు కొత్త కాదు, నేను కొత్త కాదు,
అవును,
ఏమే నువ్వు ఏందో చెప్పి అంటాడు, చెప్తే అట్లే అయిపోయింది. చెప్పు.
నువ్వు అడిగినావు.
ఆ.
ఇరవై మూడు
మళ్ళా ఏం మాట ఇరవై అడిగినాడు కదా,
ఆయన అడిగింది ఏం అడిగిందా? ఎంత అడిగింది?
ఇరవై వేల. సరే ఎంత పెట్టు.
ఇరవై వేల ఐదు నూరులు
పదహైదు వేలు ఇస్తాను
ఆ మాట అది
ఇందా
అడిగేదానికి నోరు
చూడు,
ఇది
రావాలా, ధర్మం
తోలుకొని మామ, మేము దారాలు
ఇరవై మూడు వేలు
ఉండాలా.
వదిలేస్తాం.
తక్కువ వీలేని.
అడిగేదానికి కూడా ధర్మం ఉండాలా మనకు కూడా. అడుగుడో పిచ్చి పెట్టాడు, నువ్వు అదే పట్టుకుంటా.
అడిగిందా?
అడుగుతా ఉంటారు, అడిగేదానికి అడిగిపోతా ఉంటే.
ఎంత అయితే ఇస్తావా?
నేను ఇరవై మూడు వేలు తక్కువ లేను.
ఎంత అయితే ఇస్తావా?
నేను ఇరవై మూడు వేలు తక్కువ లేను.
ఇరవై మూడు వేలు అంటే కూడా అసలే అసలు.
వద్దన్నా.
అసలు చెప్తాను నేను, అసలు దానికోసం.
ఫైనల్ ఇరవై మూడున్నర అయితే కోసుకోరా.
ఇరవై మూడు ఇరవై మూడు
ఆయన ఇరవై మూడు, నువ్వు ఐదు వందలా?
సరే, ఇరవై మూడే కోసుకోరా, ఇరవై మూడే కోసుకోరా. సరే అట్టే కోసుకో.
ఇరవై ఒకటి ఇస్తావా?
ఓరిదే
ఇరవై ఒకటిన్నర ఇస్తావా?
ఓరిదే పట్టుకురా.
ఇరవై రెండు ఇస్తావా?
అయితే.
ఏడా ఒక దారి బా.
ఇంట్లో దారాలు లేవు, ఉన్నాను దొడ్లో కదా కట్టేసి.
మీయా
మా చిన్న
ముప్పై నాలుగు.
మా చిన్న ఆయన.
ఏంది ఇది? ఆ నోట్ నుంచి ఊసేసి రాపోయమే.
ముప్పై కిలోలన్నా ముప్పై కాదు ముప్పై నాలుగు. నీ సొమ్ము మాకొద్దు, కష్టపడతాను.
ఏమవుతుంది నీదా? కొంచెం జరుపుకోకురట జరుపుకో.
అన్న ఇక్కడ కనిపిస్తాండి యాట్లని ఇవి తిరుపతి వాళ్ళు కొనుక్కున్నారన్న. ఒక్కొక్క యాట వచ్చి ఇది మీట్ పర్పస్ తీసుకుంటే పదహారు కిలోలు, పదహైదు కిలోలు, పద్నాలుగు కిలోలు ఆ టైప్లో వస్తాయన్న. ఈ యాట వచ్చి వాళ్ళు పదిన్నర వేలతో కొన్నానని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది యాట బాగున్నాయన్న. దీంట్లో పనికో మీట్కి పనికొచ్చేవి ఉన్నాయి, సాక్కునేకి పనికొచ్చేవి ఉన్నాయి. యాటలు మాత్రం చాలా బాగున్నాయి అన్న. ఇక్కడ మీరు చూస్తుండే యాటలు వచ్చి ఇవి ఈ రెండు ఇరవై కిలోలు వస్తాయన్న. ఒకటి చూసే మాత్రం ఒకటి పెద్దది ఒకటి చిన్నది లాగా కనిపిస్తూ ఉంటుంది, కానీ రెండు ఒకటే వెయిట్ వస్తాయన్న. ఇది రైతు వచ్చి పద్దెనిమిది వేలు చెప్తున్నాడు, అంటే హెవీ రేట్ చెప్తున్నాడు. ఇది మీట్ పర్పస్ తీసుకుంటే రెండు ఇరవైకి ఇరవై కిలోలే వస్తాయి. ఇవి రేట్ పద్దెనిమిది.